Hello viewers, welcome back to Teju Chethi Ruchulu. ఈరోజు నేను మీకు మంచి ఎంతో టేస్ట్గా ఉండే వంకాయ కర్రీ చూపించబోతున్నాను. దీనికి ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర రోట్లో రుబ్బుకోవాలి. కాస్త ఉప్పు వేసుకొని కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే ఇంకే మసాలాలు అవసరం లేదు. చూడండి, ఇలా మెత్తగా నూరి పెట్టుకోవాలి. తర్వాత టమాటాలు కూడా చిన్నగా కట్ చేసి రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం కొంచెం హాఫ్ హాఫ్ రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి ఇలా. తర్వాత ఒక బాండి తీసుకొని లైట్గా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఇంకేం పొడి వేయలేదండి నేను, ఇంతే, ఎంతో టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ నూరి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వేగాక పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ సింపుల్గా ఉండే కర్రీస్ మీకు చూపించబోతున్నాను నేను. చాలా బాగుంటాయి. ఇది రోటీతో కానీ చపాతీతో, రైస్తో, దేంట్లోకైనా, జీరా రైస్, ఇంకా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. దీంట్లో నేను మెంతికూర యాడ్ చేస్తున్నాను. చిన్న మెంతికూర అంటాం కదా, అది యాడ్ చేస్తున్నాను. టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది అండి. కొంచెం వేగాక పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా సింపుల్గా మనం మిక్సీ పట్టకుండా ఇలా రోట్లో రుబ్బుకొని అప్పుడప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి నోటికి రుచికి కూడా టేస్ట్కి చాలా బాగుంటుంది. తర్వాత ఆ పేస్ట్ వేగేందుకున్న ఆయిల్ పైకి వచ్చింది. అప్పుడు వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు ముందుగా కట్ చేసుకుని నీళ్ళల్లో ఉప్పు వేసుకుని దాంట్లో వేసి పెట్టుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని చూడండి, కాస్త వేగాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటో గుజ్జు ఉంది కదా, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవడమే, అంతే. మీకు ఇష్టమైతే పొడులు వేసుకోవచ్చండి, నేను మాత్రం ఏ పొడులు వేయలేదు. రుచి మాత్రం చాలా బాగుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంది. టమాటా గుజ్జు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వరకు మనం ఉప్పు వేయలేదు కదా, ఇప్పుడు ఉప్పు, కారం అసలు అవసరం లేదు, పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి. మా లూఫీ చూడండి అరుస్తుంది, ఎవరో బయట వచ్చారు.
అంతే, పైనుంచి కొత్తిమీర చల్లుకోవడమే. మీకు ఇష్టమైతే కాస్త ధనియాల పొడి, జీలకర్ర పొడి వే వేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా అయిపోయింది కదండి. రుచి మాత్రం చాలా బాగుంటుంది. కావాలంటే ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి కొంచెం వేయించి కూడా దా రోట్లో రుబ్బుకోవచ్చు. నేను పచ్చిదే రుబ్బుకున్నాను. అంతే, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వంకాయ పచ్చిమిర్చి ఉల్లికారం కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని.